అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ రహదారి భద్రత అవగాహన మరియు రోల్ ప్లే నియమాలు. కార్యకర్త పిల్లలందరికీ ట్రాఫిక్ సిగ్నల్పై అవగాహన కల్పించాలి. సాధారణ చిత్రాలు లేదా బొమ్మలను ఉపయోగించి ప్రాథమిక ట్రాఫిక్ రంగులను పరిచయం చేయాలి. ఆధార్శీల పేజీ నెంబర్ నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్బై తొమ్మిదిలో ఉంటుంది. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేపిస్తున్నారు. రండి చూద్దాం.
హాయ్ పిల్లలు, ఈరోజు మనం ట్రాఫిక్ లైట్ గురించి చెప్పుకుందాం. అంటే ఏంటి, వాహనాలు ఎప్పుడు ఏ కలర్ వస్తే ఆగిపోతాయో, ఏ కలర్ వేస్తే వెళ్తాయో మనం దాని గురించి నేర్చుకుందాం. మనకి కనిపిస్తుంది కదా కదా, అవునా? ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి చెప్పండి? ఎన్ని ఉన్నాయి?
మూడు.
ఎన్ని మూడు కలర్స్ ఉన్నాయి త్రీ కలర్స్ ఉన్నాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయి?
మూడు.
ఆ ఒక కలర్ ఏంటి? ఈ కలర్ పేరు రెడ్.
రెండు
రెడ్ ఏ కలర్ ఇది?
రెడ్.
ఇక్కడ ఉందా రెడ్ కలరు? ఉంది కదా. ఈ కలర్ ఏంటి? గ్రీన్.
గ్రీన్.
ఇక్కడ ఉందా కలరు? ఉంది కదా, గ్రీన్. ఆ ఈ కలర్ ఏంటి? ఎల్లో. ఎల్లో కూడా ఉంది కదా.
ఎల్లో ఎల్లో
ఆ ఇందులో ఏ ఏ కలర్ వస్తే ఏం చేయాలో చెప్పుకుందామా? ఆ రెడ్ కలర్ వచ్చినప్పుడు రెడ్ ఆ ఆగిపోవాలి, స్టాప్ ఆగిపోవాలి.
ఆగిపో స్టాప్.
ఆ గ్రీన్ కలర్ వచ్చినప్పుడు గో గో అంటే వెళ్ళిపోవడం.
గో వెళ్ళిపోతాను
ఆ వాహనాలన్నీ ఆగిపోతాయి కదా రెడ్ లైట్ వచ్చినప్పుడు. గ్రీన్ లైట్ పడినప్పుడు వాహనాలన్నీ వెళ్ళిపోతాయి. మరి ఎల్లో కలర్ వచ్చినప్పుడు
జాగ్రత్తగా వెళ్ళాలి.
ఆ కేర్ఫుల్ అంటే జాగ్రత్తగా వెళ్ళాలి జాగ్రత్తగా వెళ్ళాలి.
జాగ్రత్తగా వెళ్ళాలి
దీన్ని మనం ఆట ఆడుకుందామా? ఆ ట్రాఫిక్ లైట్స్, మీరు వాహనాలు అన్నమాట. అర్థమైందా? ఇప్పుడు ఏ కలర్ వస్తే వాహనాలు ముందుకెళ్తాయో, ఏ కలర్ వస్తే వాహనాలు ఆగిపోతాయో ఆడుకుందాం. ఆడుకుందామా? ఆ, ఆడుకోండి, ముందు రండి, నడవండి. వెరీ గుడ్, చక్కగా ఆడుకున్నారు కదా. ఆ ఇప్పుడు రెడ్ అంటే ఏంటి?
స్టాప్
స్టాప్ స్టాప్ అంటే ఆగిపోవాలి. ఆ రెడ్ అంటే రెడ్, గ్రీన్ అంటే గో గో అంటే.
గో.
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలకు ట్రాఫిక్ లైట్ గురించి చాలా చక్కగా వివరిస్తున్నారు కదా రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం thank you.